ఇక్కడ భరణి పవన్ వాళ్ళిద్దరితో గెలిచిన తనుజతో సుమన్ ఆడాలి. ఇప్పుడు సుమన్ గెలిచినట్లయితే టికెట్ ఫైనల్కి వెళ్తాడు, లేదంటే ఈమె వెళ్తుంది. కానీ ఇక్కడ సుమన్ గెలుస్తాడా తనుజ గెలుస్తుందా అని చాలా ఉత్కంఠ భరితంగా జరిగింది. ఈ టాస్క్ లో ఏంటంటే మీద వాటర్ వేస్తారు, ఆ వాటర్ బయటకు రాకుండా ఆపాలన్నమాట. సో ఆ గేమ్ మీరు చూడండి, అర్థమవుతుంది. దీంట్లో సుమారు ఒక 1 అవర్ పాటు 50 నిమిషాలు తనుజ ఆపగలిగింది. ఆమె చాలా శక్తివంతంగా ఆపగలిగింది. ఏదైనప్పటికీ ఫైనల్ గా తనుజతో కన్నా బలమైన వ్యక్తి బలశాలిగా సుమను నిరూపించుకుని సుమన్ గెలిచేసాడండి. అంటే తనుజ ఇక్కడ భరణి పవన్ల మీద గెలిచిన తనుజతో ఆట ఆడి తనుజను ఓడించగలిగాడు సుమన్ శెట్టి అన్న. ఏదైనప్పటికీ సుమన్ శెట్టి అన్న ఒక్కోసారి ఆడటంలో మైనస్ అవుతాడు, ఒక్కోసారి ఆడటంలో ప్లస్ అంటే అది మామూలు ప్లస్ కాదు, అతి ప్లస్లోకి వెళ్ళిపోతుంటాడు. అర్థం కాదు, కాముకుంటే మామూలుగా ఉంటాడు, బయటికి వచ్చాడా సింహం కన్నా మించిపోతాడు. మొత్తానికి ఏంటంటే అయితే అతివృష్టి లేదా అనావృష్టి అన్నట్టు ఉంటుంది. ఏదైనప్పటికీ ఓకే, అక్కడ ఏది అవసరమో ఆ రకంగా చేస్తుంటాడు. ఏదైనప్పటికీ ఇప్పుడు ఆయన సుమన్ శెట్టి వచ్చేసి తనుజ మీద గెలవడం మాత్రం అందరికీ ఆశ్చర్యపరిచింది, అబ్బురపరిచింది, ఆనందపరిచింది.